లీలా, లీలా.
ఏంటండి?
నేను ఒక మ్యాజిక్ నేర్చుకున్నా.
ఏంటది మ్యాజిక్?
నేను నిన్ను ఒక క్వశ్చన్ అడుగుతా, దాని ఆన్సర్ నువ్వు చెప్పేలోపే నేను చీటీ మీద రాసి పెట్టేసి ఉంచేసుకున్నాను.
గెస్ చేసి అడగండి.
కానీ ఒక షరతు, దాంట్లో నేను రాసింది కరెక్ట్ అనుకో, ఈ 2 రోజులు ఇంట్లో నాదే రాజ్యం.
బా.
నేను చెప్పిన మాట నువ్వు వినాలి.
బా.
ఓకేనా? ఏం లేదు, మా కొలికల్ అబ్బాయిది బర్త్డే పార్టీ ఉంది, వెళ్దామని.
చెప్పే పేరండి వద్దని. కార్తీక మాసమా ద్వాదశి కూడా ఇవాళ. చెప్పండి, చెప్పేయండి వద్దని.
వద్దా? అదిగో ఇదే రాశాను, నేను గెలిచాను, నా మాట నువ్వు వినాలి.